నాకు అన్ని కుక్కలు ఇష్టమే.
మీ అమ్మ అంటే
అమ్మాయి మన కుక్కనా?
నీకే తెలవాలి.
కుక్కని అనుకుంటా, కుక్కని అనుకుంటా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాధ్య. ఈరోజు మేము షాపింగ్ మాల్కి వెళ్తున్నాం.
ఎందుకు?
ఎందుకంటే సామాన్లు కొనడానికి.
సామాన్లు షాపింగ్ మాల్ దొరుకుతాయా?
అవును, మనకి ఏం కావాలన్నా షాపింగ్ మాల్కి వస్తాం.
అవునా?
అవును.
ఓకే, ఏం తింటున్నావు నువ్వు?
నేనా బ్రెడ్.
ఎందుకు?
ఇది బ్రెడ్ ముక్క.
ఓకే
ఎందుకంటే ఇది ఆకలిస్తున్నప్పుడు కార్లో తినడానికి.
ఓకే.
మనం ఇప్పుడు కార్లో వెళ్ళట్లే నాన్న, ఇంటెనకాల కొట్టుకాడికి పోతున్నాం. ఇంటెనకాల ఒక కొట్టు ఉన్నది ఈడ అమెరికాలో.
ఇంకేంటే
కొట్టు అంటే తెలుసా నాన్న నీకు?
అసలు కొట్టు అంటే తెలుసా ఏంటిది?
కొత్త అంటే షాప్.
నీకెలా తెలుసే?
నాకు తెలుసు.
ఏమో నాకు ఎన్నెళ్ళు తెలిసిపోతా అంతే.
సరే కొట్టుకాడికి పోదాం పా.
వెళ్దాం షాపింగ్ మాల్.
నేను చిన్నప్పుడు కొట్టుకాడికే పోయేటోడిని తెలుసా?
పా ఇంటి ఇంటి పక్కన ఉన్న కోంటోళ్ళ కొట్టుకాడికి పోదాం పా. కోంటోళ్ళ కొట్టుకాడికి పోదామా?
అమ్మ ఇక్కడ ఉన్నారు.
పోయి సేటు సేటు అందాం.
అమ్మా వాళ్ళు ఇండియాలో ఉంటారు కదా అమ్మ, మర్చిపోయావా?
కోటలు కూడా అడిగిపోదాం.
ఓ ఇండియాలో ఉన్నారా వాళ్ళు? ఇక్కడ కూడా కౌంటర్లో కొట్టున్నది. చూపెట్టన్నా నీకు? చూపిస్తా పద పద.
సరే వెళ్దాం. Get let's go.
Let's go, let's go.
వేగంగా.
అరే ఎందుకు రన్నింగ్ చేస్తున్నావురా? ఇప్పుడు మేము ఇక్కడ మా ఇంటి వెనకాల ఉన్న కౌంటర్లో కొట్టుకాడికి పోతున్నాం. నిజమే, కౌంటర్లో కొట్టు. ఆ కౌంటర్లో ఏమేమి అమ్ముతారో ఏమేమి ఉంటాయో చూసి తెచ్చుకుంటాం ఇప్పుడు.
అమ్మా కౌంటర్ షాప్ నాకు ఎంతో ఇష్టం.
అవునా? ఎందుకురా? ఎందుకు ఎందుకు ఇష్టం?
మూడు నాలుగు కాబట్టి
దాంట్లో మూందాలు ఉంటాయా? దీంట్లో ఉంటాయో లేదో చూద్దామా మూందాలు?
చూద్దాం.
సాధ్య లైటింగ్ చూడు నాన్న ఎట్లుందో,
అవును అమ్మా, లైట్ భలే ఉంది.
నచ్చిందా?
నాకు వచ్చేవాటి పెళ్ళిలాగా కనిపిస్తుంది.
మంచిగా పెళ్ళి లాగా కనిపిస్తుంది. కౌంటర్ల కొట్టు పక్కన పెళ్ళి అవుతుంది నాన్న, అందుకనే అక్కడ పెట్టిండ్రు.
అవునా? మరి అక్కడ కారులు వెళ్తారు
కార్స్ ఎందుకు వచ్చినాయి అంటే పెళ్ళికి వచ్చిండ్రు వీళ్ళందరూ.
మరి.
పెళ్లి కాడికి పోయి తినొద్దామా మనం?
తినద్దా పద.
రా మరి. ఏం పెడతారంటో పెళ్ళిలా?
ఏంటంటే అప్పుడు ఇంకా బిర్యానీ కర్రీ పెడతారు.
ఉమ్. ఉమ్. మూడు పెడతారా?
వీటిని అవును.
తిందామా మరి? మరి మనల్ని పిలవలేదు కదా వాళ్ళు పెళ్ళికి, ఎట్లా ఏమన్నారంటావా?
వాళ్ళకి వాళ్ళకి బుద్ధి లేదు, వాళ్ళకి బుద్ధి లేదు.
పోయి మమ్మల్ని ఎందుకు అడగలేదు, ఎందుకు పిలవలేదు అని అడుగుదామా?
వాళ్ళ వాళ్ళ మీద మనం కంప్లైంట్ ఇద్దాం.
కంప్లైంట్ ఇద్దామా? కంప్లైంట్ ఇస్తే తర్వాత ఏమని ఇస్తావు చెప్పు మరి.
ఏమని ఇస్తావు కంప్లైంట్?
మమ్మల్ని ఎందుకు పెళ్ళికి పిలవలేదు అని.
అసలు పెళ్ళేనా నిజంగా? ఒకసారి చూడు, నువ్వు చూడు అక్కడ ఏమవుతుందో.
ఓకే, లేదు, అది షాప్, కౌంటర్ల షాపు.
కౌంటర్ల షాపా?
కౌంటర్ల షాప్ దగ్గర చీకటిగా అవసరంతో అలా పెట్టాను.
కరెక్టే. ఓ కరెక్ట్ కరెక్ట్.
అవును
మరి ఆ కౌంటర్ల షాప్ ఎట్లుంటుందో చూద్దాం. ఇంటి వెనకాలనే ఉంది మనకి కదా.
అవును
మనకి ఇండియాలో కూడా మన ఇంటి పక్కనే ఉంటుంది కౌంటర్ల షాపు.
అవును, ఎక్కడికి వెళ్దాం?
వెళ్దాం వెళ్దాం.
పద.
ఇది కాదురా, అటు పక్కకుంది.
అటు పక్క కౌంటర్ ఇది దూరం భలే ఉంది కదా.
నేను చూపిస్తా, నేను చూపిస్తా. ఇటు ఇటు
మనం కూడా మన ఇంట్లో అలా డెకరేషన్ చేసుకుందామా?
చేసుకుందాం.
అలా బోర్డు అలా బోర్డు పెట్టకుండానే పెడదాం.
ఓకే.
అమ్మా, నా చేతులు చాలా చల్లగా ఉన్నాయి.
అవునా తల్లి, సారీ నాన్న.
ఏం ఏం పర్వాలేదు అమ్మా.
ఓకే తల్లి, ఏమేం కొనుక్కుందాం చెప్పు ఒక్కసారి.
మనమా నాకు గుర్తు రావట్లే.
ఏ గుర్తు తెచ్చుకో, ఏం కాదు కానీ.
గుడ్లు ఇంకా నాకు
సి సి సి
నాకు స్లైము
స్లైము.
అన్నిటినీ అన్నీ కనుక్కుందాం, సరేనా?
ఓకే, అన్నీ కొనుక్కుందాం. మరి
ఏదన్నా చూస్తే చాలా కనుక్కుందాం. ఉన్నా ఇక్కడ గ్లాసెస్ ఉన్నాయి.
కేకా?
ఇవి అన్ని పెద్దవాళ్ళే, ఇవి చిన్న పిల్లే, ఇవి పెద్దవాళ్ళే.
చిన్న
ఈ చిన్న పిల్లల తప్పులు, ఈ పెద్దవాళ్ళ తప్పు. క్యాబేజ్, బీట్రూట్స్, క్యారెట్స్. ఇదేంటి అది ఇక్కడ కనిపిస్తున్నది బ్రోకలీ. బ్రోకలీ కూడా ఉందమ్మా, బ్రోకలీ.
ఓ నైస్. అవునా? ఇంకేమేమి ఉన్నాయి చెప్పు.
ఇది లాలస్, లాలస్ లేదు యూస్.
What is that? Lettuce.
అమ్మా, ఎన్ని కలర్ల క్యాప్సికాలు ఉన్నాయి, ఎన్ని కలర్ల మిర్చిలు ఉన్నాయి?
There is more more and more colours.
Yes mom. Banana
Yeah, banana తీసుకోవాలి.
banana.
అదే ఫేస్ అంత ఉంది.
నాన్న చిన్న టమాటా ఇవ్వు. చిన్న టమాటా ఇవ్వు నాన్న, చిన్నది చిన్నది.
ఇది మన నాటు టమాటా, మన
నాట అయ్ అమ్మో బరువుగా ఉన్నాయి
చేనులలో ఉంటది కదా. సో మన ఫ్రెష్ ఉన్నాయి, మన ఇంట్లో ఉన్నాయి చాలా టమాటోస్ ఉన్నాయి.
అమ్మా. అమ్మా
అది అదే కదా, ఇది రామ్ములక్కాయ. ఎస్ ఎస్ రామ్ములక్కాయ.
నాకు రేటి పళ్ళు కావాలి, నాకు రేటి పళ్ళు కావాలి,
ఏం కావాలి?
రేగి పళ్ళు
రేగి పళ్ళు.
ఎక్కడ ఉంటాయి?
అడుగుదామా, సేట్ను అడుగుదామా? ఉన్నాయేమో
అమ్మా అవే పెద్ద దాంట్లో ఉన్నాయి కదా.
అవి అవి టమాటోస్ నాన్న. సేట్ను అడుగుదామా?
బొమ్మలు బొమ్మలు,
పట్టుకో.
టెడ్డీ. అమ్మా టెడ్డీ ఉంది కదా, ఇంకో డా
What is this? You know right?
daddy shark,
What is this?
daddy shark.
Daddy షార్కా? Yes. Where is mummy shark?
మా అమ్మ where's mommy shark? Is this daddy shark?
Mummy shark, daddy shark.
Mommy, daddy shark,
Where is baby shark?
baby shark, mommy,
Where is baby shark?
baby baby shark.
No, there is no.
Yes.
మనకు వద్దు, అందుకే బేబీ లేదు కాబట్టి వద్దు.
ఏం కాలే అమ్మ, ఒకటి తీసుకుందా. వేరే బొమ్మ, వేరే బొమ్మ. అయ్యో thank you. ఏంటిదబ్బా?
I don't know, I don't know.
అమ్మా మీరు అమ్మా మీరు అన్నిటినీ కొని నాకు ఇస్తుందండి.
నువ్వు అందులో వేస్తావు, హెల్ప్ చేస్తావు మాకు?
అవును, మీరు కూడా చేయండి.
ఓకే.
అదిగో బీర్లు ఉన్నాయి, నీకు ఇష్టమని బీర్లు ఉన్నాయి. అది ఒకసారి చూడు, అటు చూడు నాన్న, నీకోసం బీర్లు ఉన్నాయి.
మెడికల్ మెడికల్ ప్లస్ అవి మార్గరీటా.
ఇక్కడికి రాగానే మాకు ఐటమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. సో దీంతో ఒకటి స్పెషల్ డ్రింక్ అయితే చేయడం తెలుసు. అది ఏంటిది అనేది నేను చేసేటప్పుడు చెప్తా. బట్ దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ నుండి తీసుకుంటున్నా. సాల్ట్ నెక్స్ట్ ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, అది షాప్లో లేవు, వేరే షాప్లో ఏమైనా ఉన్నాయేమో ట్రై చేద్దాం. వెయిట్ నాన్,
అయ్యో నాన్న, ఒకసారి చూడు.
చెప్పు,
here is a lot of beautiful brushes Saadhya.
మంచిది తీసుకో.
Beautiful brushes కొనివ్వా అమ్మా?
నీకేనా?
అమ్మా, నాకు అది కావాలి, నాకు అది కావాలి,
Bristles మంచి స్మూత్గానే ఉన్నాయి. ఇది ఇది ఎలక్ట్రానికే ఉంది. మనం రెగ్యులర్ తీసుకుందామా ఎలక్ట్రానిక్ తీసుకుందామా?
నాకు అది కావాలి.
దానికి ఏది కావాలంటాడు?
నీకు ఎలక్ట్రానిక్ది కావాలా రెగ్యులర్ది కావాలా?
అది ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్.
ఎలక్ట్రానికేనా? ఓకే.
దాని మీద బొమ్మ ఉందా?
ఇదిగో లాల్ ఉంది, ఇదిగో స్మాల్ బేబీ ఉంది చూడు.
Small baby
Okay, you like it?
పైన కూడా ఉంది.
You like it or not?
It's like it.
Okay.
నాకు తెలియదు.
తెలియదు ఎందుకుంటావు మరి?
ఇవన్నీ అవేనా?
సరే తెలియదు నాన్న.
నీకు తెలుసా? నాకు తెలుసు.
ఏందిరా అదే అదేంటి?
నాకు ఇది హెయిర్ కదా.
చేసే
ఓకే. అలా బొమ్మలు ఉన్నాయి. ఏం తీసుకుందా బాబా? ఇది తీసుకుందా. అమ్మాయి చూడు.
బాగుంది, చూపించు. <laughs>
నాకు ఎంతో ఇష్టం, నాకు కుక్కలు అంటే ఇష్టం.
అవునా?
నాకు రియల్ కుక్కలు అంటే కూడా ఇష్టం. నాకు అన్ని కుక్కలు ఇష్టమే.
మీ అమ్మ అంటే
ఇష్టమే. అమ్మ అమ్మ ఏమైనా కుక్కనా?
నీకే తెలవాలి.
కుక్కనే అనుకుంటా. పడా.
ఆడ పెట్టేసాయి.